ప్రేమ స్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఎఫెసీ మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది. మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించు కొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలిసికొనుటకును తగిన శక్తిగలవారు కావలెననియు ప్రార్థించుచుంటున్నాను. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే యేసుక్రీస్తు యొక్క ప్రేమ హద్దులేని ప్రేమ, అది కొలువలేనటువంటి ప్రేమ. వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు అను పరిమాణములతో లెక్కింపజాలని ప్రేమ. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారా, మనం ప్రేమ యొక్క వెడల్పు ఎంత అని మనం ఆలోచించగలిగినట్లయితే క్రీస్తు యొక్క ప్రేమ యొక్క వెడల్పు ఎంత అని ఎవరినైనా మనం అడుగుటను బట్టి అతడు తన రెండు చేతులను సమీపమున పెట్టి ఇంత వెడల్పు ఉండవచ్చును అన్నప్పుడు, అంతేనా అన్నప్పుడు అతడు మరింత వెడల్పు చేసి ఇంత అని చెప్పగలుగుతాడు. ఇంతేనా అని మళ్ళీ అడగగలిగితే ఆ వ్యక్తి ఆ వెడల్పును పెంచుకుంటూ రాగలుగుతాడు. ఇంతవరకు నీకు అర్థమయ్యాది. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు తన చేతులను చాపినట్లుగా చూపించి ఇదే దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు, కారణం ఆయన అంతగా లోకమును ప్రేమించెను అని అర్థం చేసుకోవాలి. ఆ ప్రేమ అంత వెడల్పుగా ఉండగలిగాది. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారు, ఆయన ఆయన ప్రేమ యొక్క వెడల్పు సంపూర్ణము అని మనము చెప్పవచ్చు. ఇక ప్రేమ యొక్క పొడవు ఎంత అని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు మనల్ని వెదకి వచ్చుట ఆయన ప్రేమ యొక్క పొడుగును తెలియజేయుచూ ఉన్నది. మనుష్యుడు ఆయనని విడిచి ఎంత దూరము పోయినను అంత దూరము ఆయన ప్రేమ యొక్క పొడుగు విస్తరించుచు కృపలోనికి నడిపించుచూ ఉంటున్నదని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాం.
ఒకని అతిక్రమ క్రియలు, తెగించి చేయు దుష్ట పనులు ఎంత అసహ్యంగా ఉండినను క్రీస్తు ప్రేమ అక్కడకును విస్తరించి రక్తం వలె ఎర్రనివైనను అవి దేవాతి దేవుడు దానిని హిమములాగా తెల్లగా చేయు దేవుడై ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని యొక్క ప్రేమ ఒక వ్యక్తి తన పాపాన్ని బట్టి దేవునికి ఎంత దూరము వెళ్ళినా ఆయన యొక్క ప్రేమ వారిని వెంటాడుతూ ఆ ప్రేమే ఆ వ్యక్తిని ఆ యొక్క బలహీనతల నుంచి తప్పించి ఒక రక్షణలోనికి నడిపించేటువంటి కార్యక్రమాన్ని ఆ ప్రేమ చేయగలుగుతుంది. అందుకే ఆ ప్రేమ యొక్క పొడవు సంపూర్ణము అని మనము చెప్పవచ్చు. ఇక ప్రేమ యొక్క లోతును గురించి ఆలోచిస్తే క్రీస్తు మనల్ని ఎక్కువగా ప్రేమించిన గనుక పరలోక ఆధిక్యతను వదలి భూమి మీదికైనా రాగలిగాడు. పరలోకమందు దేవదూతల చేత కొనియాడబడుటను వదలి దాసుని స్వరూపము ధరించిన వాడై భూలోకానికి రాగలిగాడు. ఎత్తైన పరలోకము నుండి ప్రేమను బట్టి మన కోసము క్రిందికి దిగివచ్చుట ఆయన ప్రేమ యొక్క లోతును తెలియజేయుచు ఉన్నది. మరణము నొందునంతగా తన్ను తాను తగ్గించుకొనుటయు మనలను విమోచించటానికి ఏ దేవాతి దేవుడు తన రక్తాన్ని చిందించటానికి ఆయన యొక్క ప్రేమ యొక్క లోతును మనకు తెలియపరుస్తున్నది. ఆయన పరలోకమందున్నాడు, మనము ఇహమందున్నాం. అక్కడ ఉన్న దేవుడు ఇక్కడికి రాగలిగాడు అంటే ఆయన ప్రేమ యొక్క లోతు సంపూర్ణము అని మనం చెప్పవచ్చు. ఆ మీదట వాక్యంలో చూడగలిగితే ప్రేమ యొక్క ఎత్తుని మనకు చెప్పబడుతూ ఉన్నది. దేవుని ప్రేమ ఎత్తైన ప్రేమ, మనల్ని విమోచించి ఉన్నత స్థలములోనికి తీసుకుని వెళ్ళు ప్రేమ, ఆయనతో కూడా తండ్రి సింహాసనమునందు కూర్చుండబెట్టునంతగా హెచ్చించినటువంటి ప్రేమ, పరలోక నివాసములను మన కొరకు సిద్ధపరిచి ఆయనతో కూడా నివసింపజేయుచూ ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. నిజమే, ఆ ప్రేమను మాటలతో మనం ఎక్కడ కానీ వర్ణింపజాలము. నువ్వు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. నీ కొరకు ఇంత గొప్ప ప్రేమను వెల్లడి చేసిన క్రీస్తు ప్రేమయందు మనము నిలిచి ఉండేవారుగా ఉండాలి.
ఆయన ప్రేమనకు, త్యాగమునకు తగిన జీవితాన్ని మనము జీవించే వ్యక్తులుగా ఉండాలి. నిన్ను ప్రేమించిన క్రీస్తును హృదయపూర్వకంగా ప్రేమించుటకు మళ్ళా మనము సమర్పించుకునే వ్యక్తులుగా ఉండాలి ఆ దేవాతి దేవునికి. ఆ ప్రేమ నిన్ను సేవ చేయుటకు బలవంత పెట్టనిమ్ము. నశించు ఆత్మ రక్షించుటకు నిన్ను ప్రేరేపింపనిమ్ము. అప్పుడు ప్రభువు కొరకు సమస్తాన్ని చేయుటకు నీవు ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది కలుగుతుంది. అందుకే బైబిల్ ఒక మాట చెబుతుంది, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అని రోమా ఎనిమిది ముప్పై ఐదులో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవాతి దేవుని యొక్క ప్రేమ వెడల్పు, ప్రేమ పొడుగు, ప్రేమ లోతు, ప్రేమ ఎత్తు సంపూర్ణము అని మనము చెప్పవచ్చు. క్రీస్తు ప్రేమ హద్దులేని ప్రేమ, అది కొలవలేనటువంటి ప్రేమ. అటువంటి గొప్ప ప్రేమతో ప్రేమింపబడుతూ ఉంటున్నావు కాబట్టే ధైర్యాన్ని కలిగి భవిష్యత్తును నడిపించుకోవటానికి ప్రయత్నించాలి. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి మేము చెల్లిస్తున్నాం. మీ ప్రేమ వెడల్పు, మీ ప్రేమ పొడుగు, మీ ప్రేమ లోతు, మీ ప్రేమ ఎత్తు సంపూర్ణమైనటువంటిదని తండ్రి మేము వినగలిగితిమి తండ్రి. అటువంటి ప్రేమలో మా జీవితములు పొందుపరచబడి భవిష్యత్తు చక్కగా సాగిపోయే కృపను మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.